తమ భూమి విషయంలో అధికారులపై ఒత్తిడి తెస్తూ అక్రమంగా తమ భూమిని ఆక్రమిస్తున్నారని, అక్రమంగా కట్టడాలు చేపడుతున్నారని, దీనికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రత్నం ప్రదీప్ సహకరిస్తున్నారని బాధిత వృద్ధురాలు మల్లమ్మ కంటతడి పెట్టుకున్నారు. ఆదివారం కాసిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో బాధిత వృద్ధురాలు తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఆమె వివరాల ప్రకారం కాసిపేట శివారు సర్వే నెంబర్ 213లో తమకు 2 ఎకరాలకు పైచిలుకు భూమి ఉందని, దీంట్లో నుంచి 1 ఎకరా భూమి సింగరేణి దారిలో పోయిందని, ఈ భూమిని వచ్చే పరిహారం తనకు రాకుండా తమ కోడలు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రత్నం ప్రదీప్తో కలిసి అడ్డుకుంటుందని ఆరోపించారు. తమ భర్త చనిపోయిన తర్వాత సింగరేణి పని కుమారుడికి పెట్టించానని, కుమారుడు మృతి చెందాడని, దీంతో ఈ పనిని తమ కోడలు ఆమె అల్లుడికి అప్పగించిందని తెలిపారు. గత కొన్నేళ్లుగా సాగు చేసుకుంటున్న భూమిని ఇప్పుడు కోడలు, ఇతరులు సుధాకర్, లక్ష్మణ్, కవితలతో కలిసి అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వయసులో కోడలు నన్ను చూడకుండా గెంటేసిందని కంటతడి పెట్టుకున్నారు. తమ కుమారుడి పేరిట ఉన్న భూమిని తన పేరిట చేయాలని కోరారు. పేదలకు న్యాయం చేస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే కాంగ్రెస్ నాయకుల తీరు వాళ్ళ ఆవేదన చెందుతున్నామని తెలిపారు. పోలీసు, తహసీల్దార్ కార్యాలయాలకు వెళ్తే రత్నం ప్రదీప్తో మాట్లాడుకోండి అంటూ సమాధానం ఇస్తున్నారని చెప్పింది. గతంలో తనపై కోడలు, మనవరాలు, ఆమె భర్త దాడి చేశారని, దీనిపై కేసు కూడా నమోదైందని తెలిపారు. బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ దొంగ నాయకులను దూరం పెట్టాలని వేడుకున్నారు. తమ భూమిని సీనియర్ సిటిజన్ కింద తనకు పట్టా చేయాలని కోరారు.
కాసిపేట శివారు నా భూమి సారు 216. నా కొడుకు పేరెక్కించుకున్నాడు నా భూమిలో. పేరు మీద కావాలి సార్, నాకు తెలియకుండా పేరెక్కించుకున్నాడు సార్. ఇల్లు జాగా అంతా నా కొడుకు పేరు మీద ఎక్కించుకున్నాడు. ఇప్పుడు నాది నాకు కావాలి సార్. నా కోడలు ఇంట్లో ఏళ్ళ కొట్టింది. నేను బిడ్డల ఇండ్లల్లో బతుకుతాను సారు. నా దీపు అద్దనంగా నా భూమిలో ఇల్లు కడతాను సారు. ఫోన్ చేసినా కానీ మండలం నుంచి పోయి అద్దాన్ని ఫోన్ చేసినా కానీ వాళ్ళు ఆపుతలేరు సారు. బలవంతంగా రత్నం ప్రదీపు ఇల్లు కట్టిస్తాడు సారు. ఆయన ఎంబడి రత్నం లక్ష్యం ఆయన కవిత గుమాస సుధాకర్ ఇగో వీళ్ళు నలుగురు కలిసి నన్ను ఎల్లగొట్టిండ్రు సారు. 6 సంవత్సరమాయే నాకు కాలు నొప్పి, కాలు విరిగిపోయినా కానీ బిడ్డలు అరుచుకుంటారు, నేను అరుచుకోనని 10 నెలలు కిరాయి పోయింది. బోళ్ళు బొచ్చెలు పట్టుకొని అరుచుకొని లంజారు, నీకు బిడ్డలు ఉన్నారు కదా అరుచుకుంటారని కిరాయి వెళ్ళిపోయింది. నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉన్నా సారు. బయట వాళ్ళు ఇంటి పక్క వాళ్ళు ఫోన్ చేసి నా బిడ్డలను రప్పించిండ్రు. నా బిడ్డలు తీసుకుపోయి వాళ్ళ బిడ్డల ఎన్ని రోజులు ఉండాలి సారు? నా భూమి నా ఇల్లు నాకు కావాలి సారు. నన్ను ఎవ్వరు అరుచుకుంటారు రేపు కుక్కిల పడితే.
కోడలు ఇప్పుడే అరుచుకుంటలేదు, ఎల్లగొట్టింది సార్. మెడలు పట్టి పిసికింది, సావతెంగుతానన్నది. ఆ అల్లుడిని కూడా అక్కడి నుంచి వస్తాడు కర్ణాటక నుంచి. ఆడు రావాలి, ఆడు సత్తే ఇది సత్తేనే భూమి అంతా నాకు అవుతుంది. నేను ఇల్లు కట్టుకుంటా, నేను మంచిగా ఉంటా, ఇళ్ళ పీడ పడుతుంది అని చేసింది సారు.
అని తీసేస్తే అడ్డుండదు.
నా అల్లుడిని కూడా చంపే పిల్లని చేస్తుంది. నేను ఇంట్లో ఉండద్దట సారు. నన్ను అల్లుడు బిడ్డ వాళ్ళు ముగ్గురు కలిసి కొట్టి ఎల్లగొట్టిండ్రు. అల్లుడు బిడ్డ ఇంట్లోనే ఉంటారు సారు. ఇక నేను కోడలు ఎల్లగొట్టిన వల్లే, ఇంటికి రాకమన్న వల్లే నేను బిడ్డలు ఇంట్లో బతుకుతాను సారు. ఇల్లు నేను కట్టుకున్నా, భూమి నేను సంపాదించుకున్నా, నేను సంపాదించుకున్న భూమి నాకు కాకుండా చేస్తాను సారు. నా భూమి నాకు కావాలి సారు.
ముసలాన్ని ఇంట్లో పోతే మెడలు విసికి చంపనని వాళ్ళ కొడుకు, అల్లుడు, కోడలు, మన్మరాలు మెడలు విసికి చంపడానికి ప్రయత్నం చేసిండు. మొత్తుకున్న వాళ్ళు బయటకు ఉరికొచ్చినాక అందరు ఉరికొచ్చినాక విడిచిపెట్టి అయ్యలాగా నా భర్తకు నాకు ఎలాంటి ప్రాణభయం లేకుండా మమ్మల్ని కాపాడు. ప్రతిదే చేస్తాడు అయ్యా. ఇది ప్రదీపు, రత్నం లక్ష్మి, సుధాకర్, రత్నం కవిత, నగరం కవిత వీళ్ళు చేయబట్టే ఇదంతా అవుతుంది అయ్యా. నాకు ఇలా చేయబట్టి నాకు ప్రాణ భయం ఉండదు మా ఆయనకు నాకు. నా భూమి నాకు కావాలి. మాకు ఎలాంటి బాధలు లేకుండా మీరు చూడాలి. మా అమ్మ కోసం మీరు, మా అమ్మ బతుకు మీరు చూడాలి. మా అమ్మ బతుకు, మా అమ్మ పేషెంట్, మా అమ్మని ఎవరు చూస్తారు? Heart patient. ఆ ఉన్నన్ని రోజులు ఆమె మేము ఆ అమ్మని చూడడానికి ఇంటికి రావద్దట. అవ్వ తల్లిదండ్రులు కట్టిన ఇంటికి ఆ బిడ్డలు రారా అయ్యేలాగా మరి అలా లేరా? మా అమ్మ ఉన్నది శివ ఉన్నది, మా అమ్మ ఒకటి ఉండాలి. ఎప్పుడు ఎవరు చంపుతారో తెలియదు, ఒక్కదాన్ని విడిచి పెడితే. అలాంటి మా అమ్మకి ఎలాంటి ప్రాణభయం లేకుండా మీరు కాపాడాలి. ఇదంతా రత్నం ప్రదీపు, కాంగ్రెస్ లీడర్ నాని, గడ్డ వినోద్ మావాడని ఇదంతా చేస్తాడు. ఏడికి పోలీస్ స్టేషన్లో పోయినా సుగా ప్రదీప్ నడుగుంది, ప్రదీప్ దగ్గర పోండి అని గంగారాం సార్ అట్లనే చెప్పిండు. ప్రదీప్ చెప్తే రాని. ఇది మొన్న పోయిన సుగా ప్రవీణ్ సార్ సుగా అట్లనే చెప్పిండు. మేము ప్రదీప్ దగ్గరికి వెళ్ళిపోతాం, ప్రదీప్ వెనుక ఉండి నడిపిస్తాడు. మా భూమి 50 ఏళ్ళ పని చేసుకున్న మా అమ్మ భూమి ఇప్పుడు రోడ్ వచ్చిన వల్లే ప్రతి భూమిలో అందరూ కన్నుపడి ఆ భూమి కబ్జా చేయాలని చూస్తాడు. ప్రతి భూమి కవిత, సుధాకరు ఇదంతా వీళ్ళే చేస్తాడు. వీళ్ళని ఆలోచన కాంగ్రెస్ అంటే ప్రతి అదే ఏడాదే పదం వాడతాడు. ప్రతి ఇదంతా ప్రదీప్ వల్లనే. ప్రదీప్ని ఎట్లా అడ్డుకుంటారో మీకు తెలుసా? మా వల్ల అయితే లేదు. ఏదైనా మా కాంగ్రెస్.